టెక్స్టైల్ కంపెనీ తీసుకొచ్చి మహిళలకు ఉద్యోగాలు. ఈరోజు టెస్లా కార్ల కంపెనీ తీసుకురా, నీకు దమ్ము లేదా? అక్కడ హైదరాబాద్ చుట్టూ నీ నీ ఒక భూముల చుట్టూ నాలుగు వందల ఎకరాలు మహేశ్వరంలో కొని ఆ భూముల చుట్టూలేమో మంచి మంచి కంపెనీలు తీసుకొస్తారంట. మన కొడంగల్కి ఏమో cement company, pollution cement company, pharma company, దుమ్ము కంపెనీ తెచ్చి మనకు దుమ్ము కొడతారంట మట్టికి. అలాంటి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి హకీంపేటలో లగచర్లలో నువ్వు ఏదైతే హామీ ఇచ్చినావో అక్కడ ఇండస్ట్రీలు తీసుకురా, కంపెనీలు తీసుకొచ్చి మంచి మంచి యువతకు ఉద్యోగాలు కల్పి. కానీ కోజిలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీ ఉండదు, ఆడ పెడతామంటే ఎవరు ఊరుకోరు, పెద్ద ఎత్తున నిరసన చేస్తాం. కోజిలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ కానీ కొడంగల్ ఉన్న మెడికల్ కాలేజ్ అక్కడ పెట్టాలి, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. దౌలతాబాద్ లో కూడా ఒక ఇండస్ట్రీ అయ్యి, మద్దూరులో ఒకటి, కొత్తపల్లిలో ఒకటి, అన్ని మండలాలు సమానంగా అభివృద్ధి చెందాలి. కానీ మరి నువ్వు హకీంపేట కూడా అన్ని కూడా పోయి ఎందుకు పెడుతున్నావో కొడంగల్ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీ సోదరుడు తిరుపతి రెడ్డి గారు ఐదు వందల ఎకరాలు అల్లుడు కాదు, ఐదు వందల ఎకరాలు కొని వాళ్ళకి లాభం చేకూర్చలేకనే నువ్వు అవన్నీ తీసుకుపోయి అక్కడ హకీంపేటలో పెడుతున్నావు అని ప్రజలకు సమాధానం చెప్పాలి. కాబట్టి నీ సోదరునికి లబ్ధి చేకూర్చనీకనే అన్ని తీసుకుపోయి హకీంపేటలో పెడుతున్నావు. అన్ని మండలాలు అభివృద్ధి చేయి, కొడంగల్ చేయి, కొత్తపల్లి చేయి, మద్దూరు చేయి, కోతులు చేయి, బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి. కానీ ఈ విధంగా మాయమాటలు చెప్తే ఎవరు నమ్మరు. అదేవిధంగా ఈ రోజు నిన్న చెప్తా ఉన్నాడు, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారు నిన్న కొడంగల్లో చెప్తున్నావు, ఎన్నికలప్పుడే ఈ కొడంగల్ అభివృద్ధి అని చెప్పి పెద్ద మీటింగ్ పెట్టినావు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఏం చేసినాడు రేవంత్ రెడ్డి గారు? పార్లమెంట్ ఎన్నికలప్పుడు పది మంది మంత్రులు తోలుకొచ్చి ఇక్కడ కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం ఫౌండేషన్ వేసినావు, రెండు కోట్లు తెచ్చినా అని చెప్పి ఒక మీటింగ్ పెట్టి మీరు సర్పంచ్లో గెలిపించుకోండి అని చెప్తా ఉన్నాడు. మహిళలకు చీరలు ఇస్తున్నా, మీరు చీరలు కట్టుకపోయి ఓటు.